ఆ టైంలో ఈ సినిమా, ఈ క్యారెక్టరు సరిగా రాదు, సరిగా ఉండదు అని అమ్మ చెప్పారు. But as an artist I wanted to do it.
Yes, చాలా different character అది.
కానీ ఆవ్ Very different character. ఈ అమ్మ ఇలా చెప్పగానే వాళ్ళందరూ స్టార్టెడ్ థింకింగ్, డైరెక్టరు, హీరో అందరూ, ఓ అవునా, అవునా, ఇది ఉ- బాగుంటుందా, ఆ, చేస్తే ఇది తప్పైపోతుందా? They also started thinking. Then they said Soundarya character చేస్తారా అని. I was not too happy. లేదు, చేస్తే అవును, <laughs> చేస్తే అదే చేస్తాను, లేకపోతే నేను చేయను, నాకు వద్దు అని చెప్పి అది చేయలేదు.
మంచి క్యారెక్టర్ పోయింది. ఓకే, అలా మిస్ అయిందా నరసింహ?
<laughs> అలా మిస్ అయింది.
అదే, కానీ నువ్వు చేసింటే మాత్రం నీకు ఒక ల్యాండ్ మార్క్ క్యారెక్టర్ అయింది అది హండ్రెడ్ పర్సెంట్.
ఎస్. కానీ నేను చేస్తుంటే, డైరెక్టర్ గారు చెప్పారు, నేను చేస్తుంటే మరి అంత హార్ష్గా ఉండేది కాదు ఆ క్యారెక్టర్, కొంచెం లాస్ట్లో కొంచెం మనసు మారి అమ్, అదే సంథింగ్ ఎండింగ్ కొంచెం డిఫరెంట్గా ఉండేది.
అవును, చ- అంటే చాలా యారగెంట్, రిలక్టెంట్, అడామెంట్ క్యారెక్టర్ అది.
అంత అవును. అంత స్ట్రాంగ్ హెడెడ్గా ఉండదు. నువ్వు చేసుంటే నేను ఎండింగ్ వేరేలా ఉండేది అప్పుడు.
ఓకే,
because నేను చేయకపోవడం వల్ల అది క్యారెక్టర్ ఇంకా అది it became it it got enhanced even more.
it enhanced really.
Yes.
నువ్వు మిస్ అయ్యావన్నాను కానీ బట్ రమ్యకృష్ణ గారు did very well.
She was too good.
She did very well.
She was damn good.
అవును, ఆ, ఎందుకంటే ఆ- ఆ యారగెన్స్ గట్ట బాగా Act చేయగలిగింది.
Yes. I know.
ఆ క్యారెక్టర్ వల్లే ఆవిడకి బాహుబలిలో కూడా ఆ క్వీన్ క్యారెక్టర్ రావడానికి కూడా అదే base, Narasimha character.
Yeah. I know. Yes. Oh my God, Baahubali చూసి I was amazed. I called her immediately. I said, Rajamata ఎక్కడ ఉన్నా? <laughs> And I really called her and I wished her and she was like, thank you, sweetheart, thank you. <laughs>
ఈ క్యారెక్టర్ రావడానికి ఆ క్యారెక్టర్ బేస్, ఎందుకంటే she could prove her ఒక ఎలిగెన్స్ ఏదైతే ఉందో దాన్ని రాజమౌళి గారు బాగా, అంటే దానికి శ్రీదేవి గారిని అనుకున్నారట ముందు, అది వేరే విషయం.
కరెక్ట్. True. Yeah. అవును.
ఏదో ఆవిడ ఎక్కువ రెమ్యునరేషన్ అడిగింది గట్టానని చెప్పి తర్వాత సోషల్ మీడియాలో వచ్చింది.
ఓహ్! Okay.
That is the reason they could not afford అని.
Oh!
We do not know what exactly went in.
Okay.
నార్మల్గా you said that Sitaramayya గారి మనవరాలు వచ్చి అప్పటి వరకు చంటి సినిమాలో ఎవరిని హీరోయిన్గా పెట్టాలి అని there was a long row of discussions.
హుహు. ఓహ్!
అప్పుడు జరుగుతున్న టైంలో కరెక్ట్గా సీతారామయ్య గారి మనవరాలు వచ్చి పెద్ద హిట్ అయింది.
ఓకే. ఆహా!
వెంటనే they took a decision.
Okay. Okay.
నీకు వెంటనే షిఫ్ట్ అయిపోయారు సీతారామయ్య గారి మనవరాల తర్వాత చంటి, రైట్?
అవును. అవును. యాహ్! యాహ్! కరెక్ట్.
నేను I was following those discussions at the time.
ఆహా!
ఇంకా మరి నో సెకండ్ థాట్ అనమాట.
ఓహ్! <laughs>
సీతారామయ్య గారి మనవరాలు వచ్చింది అంతే, ఐదుగురు బ్రదర్స్ ఒక సిస్టర్ అంటే మెయిన్ అవే అని చెప్పి కనెక్ట్ అయింది అది ఆ సినిమా.
ఓహ్! ఓహ్! ఓకే. ఓకే.
అండ్ you said తెలుగులోనే నీకు మంచి ఇమేజ్ వచ్చింది.
హీరోలుగా నువ్వు చెప్పుకోవాలంటే you did with Chiranjeevi sir, Venkatesh, Nagarjuna, Balakrishna, Rajasekhar, Mohan Babu,
హుహు. Yeah! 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 <chuckles> Yes.
ఇంకా you did Naresh, Rajendra Prasad.
<chuckles> అందరితో. Yes. అందరితో.
మన అసలు యాక్చువల్గా బిగినింగ్ రాజేంద్ర ప్రసాదే కదా, ఆయనతోనేగా నవయుగం.
అవును. ఫస్ట్ సినిమా ఆయనతోనే నవయుగం.
నవయుగం తర్వాత నరేష్తో కొంగుచాటు కృష్ణుడు, అవన్నీ ఇంకా అన్ని బ్లాక్ బస్టర్స్, పెద్ద పెద్ద సినిమాలన్నీ చేసేసావు.
అవును. <chuckles>
ఎవరితో నీకు ఎక్కువ అంటే వైబింగ్ కంఫర్టబుల్? ఎవరితోనైనా సి నీతో అందరూ హ్యాపీగా ఉండేవారు, సరదాగా జరిగే shooting. But vibe point of వ్యూలో లేకపోతే కమర్షియల్గా నీకు ఒక రేంజ్ తెలుగులో రావడానికి హెల్ప్ అయిన హీరో కాంబినేషన్ అంటే ఏం చెప్తావు నువ్వు?
హ్మ్. డెఫినెట్‌లీ వెంకీ గారు.
అంతేనా?
ఆ! Yeah! Yeah! Yeah!
Okay,
I have a very good rapport with him. ఆహ్, ఇన్‌ఫాక్ట్ బిగినింగ్ ఆహ్, ఇప్పుడు 'చంటి సుందరకాండ' టైమ్‌లో I ఆహ్, I I I was always a very quiet person. I never used to talk much. ఆహ్, అండ్ ఆ టైమ్‌లో I was just a newcomer ఆహ్, అండ్ వాళ్ళందరూ they were always already a superstar, established and superstars in their own.
established.
So, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు నేను.
అవును అవును అక్కడే
ఎవరితోనూ let it be Chiranjeevi గారు, బాలయ్య గారు, హు బాలయ్య గారితో I can't help it because Balayya keep on talks. He talking you know he keep on asking, keep on talking. So, Balayya గారు was little different. I was like ఆహ్, నేను మాట్లాడకపోయినా yeah!
he used to make you speak,
మాట్లాడకపోయినా మాట్లాడించేవారు.
మాట్లాడించేవారు.
ఆహ్, బట్ చిరంజీవి గారు, వెంకీ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ ఆహ్, not I was also quiet and they were also little quiet and we were all very professional and first two, three films I was like very quiet.
అవును
And ఆ తర్వాతే then I became ఆహ్, you know friends with them, friends with their family.
అవును.
It was like that slowly.
So హీరోలతో కాంబినేషన్స్ అన్ని హిట్లు ఉన్నాయి.
<chuckles>
There were several hits మాట్లాడితే.
హుహు. Yes.
అలాగే మలయాళం, కన్నడం
మోహన్ బాబు గారు టోటల్ డిఫరెంట్. <laughs> చెప్పడం మర్చిపోయాను.
ఎట్లా?
మోహన్ బాబు గారేంటంటే బెదిరించడం. <laughs> ఆహ్, I still remember నేనప్పుడు చాలా యంగ్ కదా! I was too young.
అల్లరి మొగుడు చేశారు.
అల్లరి మొగుడు చేసేటప్పుడు అండ్ he used to చుమ్మా పుల్ my leg. I నాకది ఆహ్, కామెడీగా చేసి చెప్తున్నారు, మాట్లాడుతున్నారు అని కూడా నాకప్పుడు తెలీదు. అంత కూడా నాకంత I was not very ఏమంటారు ఆహ్, I was yeah!
అదే ఆ joke receive చేసుకునే Too naive, yes, అమాయకం.
I was too naive. I was too small, too innocent. ఆ! అసలు మాట్లాడేది అసలే నాకు అప్పుడు తెలుగు అప్పుడే నేర్చుకుంటున్నాను వేరే.
Okay,
So, it's not like hundred percent I know Telugu very well. ఆహ్, సో, కొన్ని కొన్ని వర్డ్స్ నాకు ఆహ్, మీనింగ్ తెలీదు. అర్ అర్థం చేసుకోలేకపోతాను. అండ్ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? తర్వాత తెలుస్తుంది. ఓహ్! నా గురించా? ఓకే. ఏం చెప్పారండి? <laughs> It will be so funny and And ఆయన ధడాల్ you know హడావడి చేసి ఢామ్ ధూమ్ అని వచ్చారు, మాట్లాడతారు, ఆహ్, అందరినీ రే రారా పోరా అని పిలవటం <laughs> అదంతా. It was so different. He was so different from all the entire the Rest of the heroes.
Rest of the heroes.
తమిళ్లో కానీ తెలుగులో I have never seen anyone like that. And he was uh, then I I initially I was like little scared. అసలే నేను మాట్లాడను ఆయనతో, అస్సలు మాట్లాడను.
ఇక్కడ అసలు పూర్తిగా పరిచయాలు లేవు, ఏమీ తెలియదు.
ఏమి తెలీదు. I used to be friends with his family, Lakshmi, uh, ఎ- ఎ- ఎవరు um, Vishnu.
Vishnu. Manoj.
Used to sit and play antakshari ఆడతాము, మ్యూజికల్ చైర్స్ ఆడతాము షూటింగ్ అప్పుడు. It used to be so funny. And తర్వాత తర్వాత I started knowing about మోహన్ బాబు గారు. He's such a sweetheart actually.
Yes.
ఊరికి బయట ఓ పెద్ద ఇది చేస్తారు, but actually he's such a sweet person inside. And అది లేటర్ స్టేజెస్ లో నాకు తెలిసింది.
అదే నీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత.
నాకు టైం అవును, నాకు టైం పట్టింది అందరినీ తెలుసుకోవటానికి, తెలుసుకో అందుకని it it was now I'm like friends with everyone.
Of course.
Like Yeah, in course of time.
In course of time. నువ్వు కూడా రైజ్ అయ్యావు, you understood the world అన్ని తెలిసి.
Yes. Yes. నా నాకు నాకున్న ఒకటే ఆయుధం ఏంటంటే I was very professional.
Yes.
Nobody could say I was unprofessional or do anything or say anything. ఈ అమ్మాయి తప్పు అని ఎక్కడ ఎవరు ఎప్పుడు చెప్పలేరు.
అవును.
So that was my biggest strong point.
Yes asset.
And people were scared of that, including Mohan Babu garu.